sai bharati కథా మంజూషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి జోకులకై మరియు కథలకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. బజారుకెళ్దామని బయటకు వచ్చిన పరంధామయ్య తాతగారు కడవతో నీళ్లు తీసుకెళ్తున్న సుశీలను చూసి దాని కుడి భుజం మీద కడువా, రమ్మంటే రాదుర శలియా అంటూ తైతక్కలు మొదలుపెట్టాడు. అంతే, భార్య కాంతం గారికి ఒళ్ళు మండిపోయింది. బయటకు వెళ్లే ముందు ఒళ్ళు కీళ్ళు నొప్పులన్నారు, ఇప్పుడేమీ లేవేంటి, తెక్క కుదురుస్తాను లోపలికి రండి అంటూ గుర్రం చూసింది. అదేదో సినిమాలో అన్నట్టు మీ ఏజేంటి గేజేంటి తాతగారు, మీకుందలే దబిడి దిబిడే. అయ్యో రామా, మీరేమో వడదెబ్బ అంటున్నారు, నేనేమో పంటి డాక్టర్నండి బాబు అని పెద్ద ఆయనకి చెప్పాడు డాక్టర్ పన్నుస్వామి. అదే డాక్టర్, మా ఆవిడ చేసిన వడ నమిలాక పళ్ళు దెబ్బతిన్నాయి అంటూ చల్లగా అసలు విషయం చెప్పాడు. ఎంత పని చేశారు బామ్మగారు, వడదెబ్బకి మీనింగే మార్చేశారు తాతగారు. స్వామి, మీరు సన్యాసిగా ఎలా మారారు అంటూ అమాయకంగా అడిగాడు భక్తుడు. చీరల షాపులో పనిచేసే నేను అక్కడ ఆడవాళ్ళు మాట్లాడిన రెండే రెండు మాటలకి సన్యాసిగా మారాను అన్నాడు. ఏంటి స్వామి ఆ మాటలు అన్నాడు భక్తుడు. ఈ డిజైన్లో వేరే కలర్ చూపించు, ఈ కలర్లో వేరే డిజైన్ చూపించు. అన్నా, ఈ రెండు మాటలు షాపుకెళ్ళిన ప్రతి ఆడది మాట్లాడుతుంది సుమండి. ఈ రెండు మాటల్లో ఎంత వైరాగ్యం ఉందా, ఎంతమంది సేల్స్ బాయ్స్ సన్యాసుల్లాగా మారారో మరి. సుందరి సుబ్బారావులు సినిమాకి వెళ్ళారు. సుబ్బారావు సినిమాలో లీనమైపోయి చూస్తున్నాడు. అంతే, ఉన్నట్టుండి చేతులు పైకెత్తాడు. వెంటనే సుందరి తెర మీద హ్యాండ్సప్ అంటే మీరు చేతులు పైకెత్తేయాలా, ఇంకా దించండి అంటూ ఒక్క డిప్పకాయ వేసింది. ఇదేం చోద్యంరా బాబు, ఇలా అయితే కష్టమే సుమీ. సగం సగం బట్టలేసుకుని ముగ్గురు అమ్మాయిలు నడుచుకుంటూ వెళ్తున్నారు. పాపం ఓ పెద్ద ఆయన వారికి ఎదురుగా వెళుతూ, ఇలాంటి బట్టలతో బజార్లోకి ఎలా వస్తారమ్మా, మీ మమ్మీ మిమ్మల్ని ఏమీ అనదా అన్నాడు కళ్ళజోడు సవరించుకుంటూ. ఈవిడే మా మమ్మీ అంటూ సగం బట్టలు వేసుకున్న యువతని చూపించేసరికి త్రివిక్రమ్ గారు చెప్పినట్టు ఆయన రెండు చేతులు రెండు జేబుల్లో పెట్టుకుని వెళ్ళిపోయాడు. అవును మరి ఏం చేస్తాడు, ముసలి ప్రాణి, తల్లి చేను మోస్తే బిడ్డ కంచెమేస్తుందా ఏమిటి మరీను. అండాళ్ళు పరపర కూరలు తరిగి పారేస్తోంది. ఎందుకొచ్చిందో మహాతల్లికి డౌటు. ఏమండి శాంపిల్ అంటే ఏమిటండి అని అడిగింది. అదేనే, పెళ్లి చూపులప్పుడు నువ్వు నాకు చూపించిన వినయం లాంటిది అంటూ బుక్కు చదవటంలో మునిగిపోయాడు భర్త. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.